ఇలవేల్పు విగ్రహాన్ని పూజా మందిరంలో పెట్టుకోవడం తెలిసిందే. కానీ ఆ దేవుడి గుడిని ఇప్పుడు ఇంటికి తెచ్చేస్తున్నారు. miniature టెంపుల్స్ పేరుతో బంగారు, వెండి మెరుపులు అద్దుతూ ఆలయ శిఖరం మొదలు గర్భగుడిలోని స్వామి సుందర రూపం వరకు అందమైన నక్షీలతో మనోహరంగా చెక్కుతున్నారు. అచ్చమైన దేవాలయాలను తలపిస్తున్న వీటితో పూజ గదికి కొత్త కళ వస్తోంది. ఒకప్పటిలా చిన్న స్థలంలో దేవుడి ఫోటోలు, విగ్రహాలు పెట్టుకునే రోజులు కావు. ఇంటీరియర్లో ప్రతీదీ ముఖ్యమే అంటూ ఇంట్లో దేవుడి గదిని ప్రత్యేకంగా తీర్చిదిద్దుకుంటున్నారు. అభిరుచులకు తగ్గట్లు ఆర్టును జత చేస్తూ పూజా మందిరానికి సరికొత్త సొగసులు అద్దుతున్నారు. అంతేనా, మరికొందరు దేవుడి గదిలో ఉంచే తమ ఆరాధ్య దైవాల చిత్రపటాలు, విగ్రహాలు, పూజా సామగ్రి మీద ఎంతో శ్రద్ధ పెడుతున్నారు. పసిడి, వెండి లోహాలతో పూత పూసి తయారు చేసిన ఇష్ట దైవాల ప్రతిమల్ని పూజ గదిలో అలంకరిస్తున్నారు. ఇదివరకు ఎక్కువగా ఇత్తడితో తయారు చేసిన విగ్రహాలు, మామూలు దేవుడి పటాలే ఉండేవి. కానీ ఇప్పుడు చక్కని నగిషీలతో చూడగానే రెండు చేతులు జోడించి దండం పెట్టాలనిపించేలా ఆధ్యాత్మిక శోభతో వస్తున్నాయి. బంగారు, వెండి కాంతులు వాటికి మరింత రమణీయతను అద్దుతున్నాయి. ఇప్పటి వరకు భగవంతుడి ప్రతిమలకే ఆకట్టుకునే రూపమిచ్చిన కళాకారులు ఈ మధ్య కొత్త ఆలోచన చేసి miniature దేవాలయాలను తీసుకొచ్చారు. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి, అయోధ్య రామయ్య, మధుర మీనాక్షి తదితర ప్రముఖ ఆలయాల్ని పూజ గదిలో పెట్టుకునేందుకు వీలుగా చిన్న సైజులో తయారు చేస్తున్నారన్నమాట. నమూనా అంటే కేవలం పైపైన గుడి రూపం మాత్రమే ఉందనుకోకండి. అల్లంత దూరం నుంచి కనువిందు చేసి ఆలయ గోపురం నుంచి స్తంభాలు, మెట్లు, మూల విరాట్ విగ్రహం వరకు గుడి విశిష్టతలన్నీ కనిపిస్తాయి వీటిల్లో. ఒక్క మాటలో చెప్పాలంటే అసలైన ఆలయాలంత అద్భుతమైన చెక్కుళ్లతో సాక్షాత్కరిస్తాయి. కావాలంటే మనకు నచ్చినట్టు కోరిన దైవంతో కొలువైన కోవెల నమూనాల్ని చేసుకోవచ్చు. ప్రముఖ జ్యువెలరీ దుకాణాలెన్నో ఆ వెసులుబాటును కల్పిస్తున్నాయి. అచ్చంగా వెండితో లేదంటే బంగారు పూత పోసి కనువిందు చేసే శిల్పకళా నైపుణ్యంతో తయారు చేస్తున్నారు. పూజా మందిరంలో దేవుళ్ల పటాల మధ్య ప్రత్యేకంగా ఒక్క ఆలయ నమూనాని పెడితే సరి, ఆ ఆధ్యాత్మిక శోభతో ఇల్లే దేవాలయం అయిపోతుందంటే నమ్మండి.